ఒక డిఫరెంట్ స్టోరీతో వచ్చిన మరాఠీ సినిమా ప్రేక్షకులను అయితే భలే ఆకట్టుకుంటుందబ్బా. సో ఈ సినిమా కొడుకుని చదివించుకోవడానికి ఒక తల్లి చేసే పోరాటాన్ని ఈ సినిమాలో అయితే చూడొచ్చు. సో ఈ సినిమా నలభై ఎనిమిదవ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ ఆఫ్ ఇండియాలో ఒక వివాదాస్పదంగా అయితే ఈ సినిమా అయితే తొలగించేశారు. సో మొత్తానికైతే ఈ సినిమా అయితే మంచి రెస్పాన్స్ వచ్చినా కూడా ottల నుంచి కానీ లేకపోతే ఏదో కొన్ని వెబ్సైట్ల నుంచి కానీ తొలగించేశారనమాట. సో కథనం కోసం విమర్శకులు ప్రశంసలు అయితే సూపర్ గా అందుకుంది. సో అంతేకాకుండా Chhaya Kadam ఉత్తమ సహాయ నటిగా జాతీయ చలనచిత్ర అవార్డును అయితే గెలుచుకుందని చెప్పుకోవచ్చు. సో ఈ సినిమా పేరేంటి, అసలు ఇది ఎందులో స్ట్రీమింగ్ అవుతోంది అనే వివరాలు చూసేద్దామా? So welcome to shoot and show, నేను మీ ప్రిన్స్ విజయ్ని. సో ముఖ్యంగా చెప్పుకోవాలంటే కొన్ని సినిమాలు అయితే మెసేజ్ ఓరియంటెడ్గా ఉంటాయి, కానీ అందులో చూపించే కథనాంశాలు అయితే రియాలిటీగా అంటే బోల్డ్గా ఉంటాయి. కొన్ని ఆ బోల్డ్లో నుంచే మంచి చూపించాలని దర్శకుడు అయితే ప్రయత్నం చేశాడనమాట. సో కొంచెం రొమాంటిక్, కొంచెం అలాంటి సన్నివేశాలు పెడితే చూస్తారు, తర్వాత లాస్ట్లో మనోడు ఇచ్చేది మెసేజ్ ఓరియంటెడ్ ఇస్తాడు. సో అలాంటిదే ఈ సినిమా అనమాట. సో రెండు వేల పద్దెనిమిదిలో విడుదలైన ఈ మరాఠీ మూవీ పేరు ఎక్స్పెక్ట్ చేసే ఉంటారు కదా, nude. Nude అంటే బెత్తల్ మన భాషలో చెప్పుకోవాలంటే. సో దీనికి రవి జాదవ్ దర్శకం అయితే వహించారు. సో ఈ చిత్రం సచిన్ టెండూల్కర్ రాసిన స్క్రీన్ ప్లేతో సిఆర్జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్ లో ఒక మోడల్ గా పనిచేసే ఒక స్త్రీ జీవితం చుట్టూ తిరుగుతుందన్నమాట. సో ఈ చిత్రంలో కళ్యాణి మూలే, Chhaya Kadam, Madan Deodhar, ఓం బుట్కర్, నజరుద్దీన్ షా అనే వాళ్ళు ప్రధాన పాత్రలు అయితే ఈ సినిమాలో నటించారు. సో ఇది ఒక గంట పన్నెండు నిమిషాలు డ్యూరేషన్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ చిత్రం రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ అయితే రిలీజ్ అయింది. సో ఐఎండిబి వాళ్ళు అయితే ఈ సినిమాకి పదికి వచ్చి ఎనిమిది అయితే రేటింగ్ ఇచ్చారు. సో ఇది ఎక్కడ స్ట్రీమ్ అవుతుందంటే జీ ఫైవ్ లో స్ట్రీమ్ అవుతుంది. సో మీకు అందుబాటులో ఉన్న వాళ్ళైతే ముఖ్యంగా ఇయర్ ఫోన్స్ ఆన్ చేసుకొని లైట్స్ ఆఫ్ చేసి ఒంటరిగా చూడడానికి ప్రయత్నించండి. సౌండ్ వచ్చిందంటే మళ్ళీ మీ అమ్మోళ్ళు దేంతో కొడతారో నాకు తెలియదు. సో కథలోకి వెళ్తే ఇక యమున ఒక గ్రామంలో తన కొడుకు లక్ష్మణ్ శాడిస్ట్ భర్తతో జీవనం కొనసాగిస్తూ ఉంటుంది. ఆమె భర్త బహిరంగంగా వేరొక స్త్రీతో అయితే అక్రమ సంబంధము పెట్టుకొని ఉంటాడు అనమాట. సో యమున ఆదాయాన్ని ప్లస్ ఆభరణాలని కీప్ పెట్టుకుంటాడు కదా, ఆమె ఖర్చు చేస్తూ ఉంటాడు అనమాట. భారీగా ఖర్చు చేస్తూ ఉంటాడు. వీడు తాగేది, ఆమె దగ్గరికి వెళ్ళేది. సో మొత్తానికైతే భర్త మంచి బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. సో మొత్తానికి వాళ్ళ వైఫ్నే మనోడు అవమానిస్తాడు. అంటే అందరి ముందర ఒక ఆ పల్లె ప్రాంతం ఉంటుంది కదా, ఆ ప్రాంతంలోనే వాళ్ళ వైఫ్ని అవమానిస్తాడు. ఈ అవమానం తట్టుకోలేక యమున అనేది తన కొడుకుతో ముంబైకి వెళ్ళిపోతుంది. సో తన అత్త చంద్రక్క వద్ద ఆశ్రయం పొందుతుంది అనమాట ముంబైలో. సో చంద్రక్క ముంబై దాక్లో సమీపంలో ఒక స్లమ్ ఏరియాలో అయితే నివసిస్తూ ఉంటుంది. సో మొత్తానికైతే sir J J school of art లో ఒక ఆర్ట్ మోడల్ గా పనిచేస్తుంది. సో ఇక యమున ఉద్యోగం కోసం వెతుకుతూ నిరాశకి గురవుతూ ఉంటుంది. సో చంద్రక్క చేసే ఉద్యోగం గురించి ఆమె తెలుసుకుంటూ ఉంటుంది. సో చంద్రక్క గతం పదహైదు ఇరవై సంవత్సరాలుగా ఆ పనే చేస్తూ ఉంటుంది. సో ఇది కాలేజ్ విద్యకు సహకరించే గౌరవమైన పని అని యమునకు వివరిస్తుంది. ప్రారంభంలోనే ఆమె సంకోచించినప్పటికీ యమున తన కొడుకు విద్య కోసం అయితే డబ్బులు సంపాదించుకునేందుకు మోడల్ గా పనిచేయడానికి అయితే ఓకే చెప్పేస్తుంది. సో ఆమె ఉద్యోగంలో స్థిరపడుతూ గౌరవనీయమైన ఆదాయాన్ని సంపాదిస్తూ ఉంటుంది. బాగానే డబ్బులు సంపాదిస్తుంది మొత్తానికైతే. సో స్కూల్లో ఒక విద్యార్థి మాత్రమే ఆమె పట్ల కన్నేస్తాడు, శ్రద్ధ చూపిస్తాడు. అది దాన్ని లవ్ అనుకోవచ్చు, రొమాంటిక్ అనుకోవచ్చు, అట్రాక్షన్ అనుకోవచ్చు, మీరు ఏదన్నా అనుకోవచ్చు. ఒకసారి పెట్టుకొని చూడండి. సో మిగిలిన వారైతే ఆమెను పెద్దగా అస్సలు పట్టించుకురా, ఏ పని చేస్తానులే ఏముందిలే, అంత పెద్ద ఫిగర్ కూడా కాదులే అని చెప్పేసి మిగిలిన వాళ్ళంతా లైట్ తీసుకుంటారు. ఒకడు మాత్రం అయితే ఆమెకి సైట్ కొడుతూ ఉంటాడు. మొత్తానికైతే యమున తన కొడుకు చదువుకు డబ్బులు సమకూర్చడంలో అయితే బాగానే ఉంటుంది. సో లక్ష్మణ్ చదువులు ఖర్చులు పెరుగుతున్నందున యమున అయిష్టంగా, అంటే ఇష్టం లేదు కాకపోతే అయిష్టంగా ఆ అసైన్మెంట్లు తీసుకుంటుంది అనమాట కొన్ని రాయడానికి. సో ప్రఖ్యాత కళాకారుడు మల్లిక్ సాహెబ్ కోసం అయితే టాప్ లేకుండా పోజ్ ఇస్తుంది. అంటే కొంచెం అదే మోడల్ కదా, ఒక విచిత్రమైన మోడల్ అడుగుతాడు అనమాట, నాకు ఇలా కావాలి ఇలా కావాలని. సో దానికోసం ఖచ్చితంగా కొడుకు కోసం అయితే ఒప్పుకునేస్తుంది అబ్బా. సో ఎందుకు ఈ పిల్ల ఇంత బాగుంది, ఎందుకు ఇట్లా కొడుకు ఒక పెళ్ళయింది కొడుకున్నాడు అని చెప్పేసి ఇట్లా ఇట్లా చేస్తా అని చెప్పేసి ఆ ఒక వివాదం అయితే తెరకెక్కిస్తుంది అనమాట. సో ఆందోళనకారులు కళాశాలపై దాడి చేసి ఈ చిత్రాలను ధ్వంసం చేస్తారు. సో యమున దీనికి భయపడినప్పటికీ తిరిగి మళ్ళీ అదే కొనసాగిస్తుంది, దేనికి, కొడుకు కోసం. సో ఈ సమయంలో చంద్రక్కకి కీళ్ళ నొప్పులతో బాధపడుతూ పనిచేయలేకపోతుంది. సో లక్ష్మణ్ ఆమెను వ్యభిచారిగా ఆరోపించడంతో యమున మానసికంగా కుంగిపోతుంది. అంటే ఇంకా మనకు తెలిసిందే కదా, ఒక కొడుకు కోసం కష్టపడి ఇది వేటి వేటికో ఒప్పుకునేస్తారు, మా కొడుకున్నాడు కదా, మనం ఇలాంటి పనులు చేస్తే డబ్బులు ఇస్తారు, మన కొడుకుని బాగా చదివించవచ్చు. వీళ్ళ వీళ్ళ దృష్టి ఏమో కొడుకు పైన ఉంటది, వీళ్ళ దృష్టి ఏమో ఆ బట్టలు లేకుండా ఇట్లా తిరగడం అట్లా తిరగడం అనేది ఈ సినిమాలో అయితే స్పష్టంగా అయితే చూపించారు. అబ్బా, తల్లి కొడుకు కోసం కష్టపడ్డము, ఈమె డబ్బుల కోసం కష్టపడ్డం. సో అదైతే వ్యభిచారం కాదని నేను అనుకుంటున్నా. సో మోడల్ కోసం తల్లి కొడుకు కోసం పనిచేసింది. చివరకు లక్ష్మణ్ తన తల్లి త్యాగాన్ని అర్థం చేసుకుంటాడా? లక్ష్మణ్ అంటే ఎవరు తెలుసు, వాడు కొడుకే. సో యమున ఆ పని చేయడం మానుకుంటుందా లేకపోతే కంటిన్యూ చేస్తుందా అనేది మీరు ఈ సినిమాలో ఖచ్చితంగా చూడాల్సిందే. నిజంగా తెలుగు సినిమాల్లో కూడా ఇలాంటివి రాలేదండి. మరాఠీ వాళ్ళు అయితే బరి తెగించి ఈ సినిమా చేశారు. ఏది కళ్ళు కట్టినట్టు మనకు కూడా అర్థం కావాలని చెప్పేసి ఒక తల్లికి కొడుక్కి ఉన్న సంబంధాన్ని అయితే ఇందులో చూపించారు. సో మీరు ఖచ్చితంగా ఒంటరిగా అయితే చూడండి, సినిమా అయితే హైలైట్గా ఉంటుంది. నాకైతే బాగా నచ్చింది. సో ఇందులో అసభ్యకరమైన సన్నివేశన్స్ అయితే కొన్ని కొన్ని ఉంటాయి అంతే, అంతకు మించి ఏం లేక. కాకపోతే మీరు ఇది కొడుకు కోసమే కదా చేసింది అనే ఫీలింగ్ అయితే మీకు వస్తుంది. సో ఇలాంటి మరిన్ని విచిత్రమైన మూవీస్ మీరు చూడాలనుకుంటే మా షూట్ అండ్ షోని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద కామెంట్లో మీరు చూసిన తర్వాత ఈ సినిమా ఎలా ఉందో కింద కామెంట్లో తెలపండి అయ్యా, మాకు ఎంకరేజ్ చేసినట్టుంటుంది. సో నెక్స్ట్ మూవీ రివ్యూలో మళ్ళీ కలుద్దాం. బాయ్.